మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
శ్రీశైలాన్ని తిరుమల తరగా అభివృద్ధి చెందుతారని చెప్పేసి ప్రభుత్వం కూడా చెప్పింది, మీరు కూడా గట్టిగా ఉన్నారు. ఇప్పుడు ఎలాంటి అభివృద్ధి చెందుతుంది? అలాగే సున్నిపెంటలో కూడా రోడ్డు వైండింగ్ చేస్తుంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
అంటే ప్రతి చోట ఒక అభివృద్ధి కార్యక్రమం అన్నప్పుడు రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ కానివ్వండి, ఇంటర్నల్ రోడ్స్ కానివ్వండి, లేదా ఇరిగేషన్ సిస్టమ్. ఎందుకంటే మన ప్రాంతం అంతా కూడా గ్రామీణ ప్రాంతాలు, ప్రధానంగా ఇక్కడేమి ఇండస్ట్రీస్ లేవు, మినరల్స్ మైన్స్ ఏం లేవు, కేవలం వ్యవసాయ ఆధారిత ప్రాంతం కాబట్టి వ్యవసాయానికి సంబంధించిన మన చుట్టూ నీళ్లు ఉన్నాయి కాబట్టి శ్రీశైలం రిజర్వాయర్ మనకి ఇక్కడే ఉంది కాబట్టి దీనికి సంబంధించి అనేక మన ప్రాంతం అంతా కూడా ఎక్కడెక్కడ ఇంకా పెండింగ్ పనులు ఉన్నాయో, పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసుకుంటే భాగంగా అవి ముందుకు పోతున్నాం. అలాగే వచ్చే భక్తులు, ఎందుకంటే శ్రీశైలం మండలం ఎక్కడెక్కడ నుంచో భక్తులు వస్తారు. ప్రధానంగా మనకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక ఈ రాష్ట్రాల నుంచి ఎక్కువ వస్తారు, విదేశాల నుంచి కూడా వస్తుంటారు. సో వచ్చిన భక్తులకు అన్ని సౌకర్యాలు ప్రధానంగా ఉండాలి, వచ్చినవాడు కంఫర్టబుల్ ఉండాలని చెప్పేసి అన్ని రకాలుగా మేము అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఫోకస్ చేసినాం. మన ప్రధానమంత్రి గారు కూడా వచ్చినప్పుడు చూసినా చేసినాం. ఇప్పుడు సున్నిపెంట గ్రామంలో దగ్గర దగ్గర గతంలో ఒక నాలుగు కోట్లు ఇచ్చి ఇంటర్నల్ రోడ్స్ అని డెవలప్ చేసినాం. ఇప్పుడు రోడ్ల విస్తరణలో భాగంగా, ఎందుకంటే ఆ శ్రీశైలంతో పాటు సున్నిపెంట కూడా అభివృద్ధి కావాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఇది శ్రీశైలం అనేది ఆధ్యాత్మికంగా దీన్ని ఉంచుతూ శ్రీశైలాన్ని మిగతా అదర్ యాక్టివిటీస్, కల్చరల్ యాక్టివిటీస్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ డెవలప్ చేస్తే టూరిజం డెవలప్ అవుతుంది. టూరిజం డెవలప్ కావాలి, ఇక్కడ ఉన్న యువతకు కొంచెం ఉద్యోగ ఉపాధి దొరకాలనే ఉద్దేశంతోనే ఈ డెవలప్మెంట్ కార్యక్రమం పెట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ ఒక మూడు కోట్లు తీసుకొస్తా ఉన్నా. ఇప్పుడు ఐదు కోట్లతో పనులు మొదలు పెట్టినారు. విస్తరణ విస్తరణకు అందరినీ కూడా రిక్వెస్ట్ చేసినాం. ఎందుకంటే అవన్నీ కూడా అరవై వెడల్పు, అరవై అడుగుల వెడల్పు రోడ్డు అది యాక్చువల్గా. సరే, ఇన్ని సంవత్సరాలు ఆక్రమణలో ఉన్నారు. ఇప్పుడు ఒక రిక్వెస్ట్ చేసేసరికి అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి వాళ్ళే సహకరిస్తున్నారు. సో మళ్ళీ ఇప్పుడు ఒక మూడు కోట్లు అడిషనల్గా తీసుకొస్తున్నా. సో ఇవన్నీ అభివృద్ధిలో భాగం.
కొందరు వ్యతిరేకిస్తున్నారు, రోడ్ వైండింగ్ చేస్తుంటే మావి కూడా పోతున్నాయి కదా, కోల్పోతున్నాం కదా అని చెప్పేసి. ఆ వ్యతిరేకిస్తున్న వాళ్ళకి ఏం చెప్తున్నారు?
అంటే వాళ్ళకు కూడా ఏదైతే అంటే గతంలో ముందుకొచ్చి ఆక్రమించుకొని కట్టుకునేటివి వాళ్ళ సొంత స్థలాలు ఏం కాదు, అది ప్రభుత్వ భూమి మొత్తానికి ఆక్రమించుకొని ఆక్రమణలో ఉన్నారు. సరే, ఎవరైతే నష్టపోతున్నారో మీకు కూడా ఆల్టర్నేట్గా ఏదో ఒక మార్గం చూపుతానని కూడా చెప్పడం కూడా జరిగింది. ఆ విధంగా వాళ్ళని కూడా సాటిస్ఫై చేసే పద్ధతిలోనే ఉంటాం. కానీ ఎవరిని బెదిరించి భయపించి చేసేది ఏముండదు. అందరికీ నచ్చజెప్పి వాళ్ళకు కూడా జరిగిన ఏదైతే నష్టం ఉందో ఏదో ఒక రకంగా మన ప్రభుత్వం నుంచి వాళ్ళకు అవకాశాన్ని కల్పించి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా, ఆ బాధ లేకుండా చేయడం కూడా జరుగుతుంది తప్పకుండా.
శ్రీశైలంలో ఉద్యోగస్తుల్ని సున్నిపెంటకు పంపిస్తామన్నారు, ఆల్రెడీ సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తారు, బిల్డింగ్ కూడా కట్టారు, కానీ అది నిరుపయోగంగా పడిపోయింది. ఇంకా ఏంటంటే ఎలా ముందుకు తీసుకెళ్తారు?
నిరుపయోగం ఏం కాదు, ఇంకా కొంత ఇంటర్నల్ రోడ్స్ వేయాలి. ఇంకా మొన్నటిదాకా ఎలక్ట్రిఫికేషన్స్ ఇవన్నీ వర్కులు జరుగుతూ ఉన్నాయి. అలాగే మంచినీటి సౌకర్యం, ఇవన్నీ సౌకర్యాలు ఏర్పాటు చేయకుండా ఎట్లా షిఫ్ట్ చేస్తాం చెప్పండి? నిరుపయోగం కాదు అది.
ఉపయోగమే, హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగమే. ఆ
అంటే ఎవరు కూడా చేరట్లేదు లోపలికి, ఎవరు కూడా వాళ్ళకి ఇష్టం లేదు చేరడం అనేది అంటున్నారు.
ఇష్టాయిష్టాలతో సంబంధం లేదు కదా, వాళ్ళ ఎంప్లాయీస్ దేవస్థానము అవునా. ఇప్పుడు ఇక్కడ మనకి భూమి తక్కువ అవుతుంది, ఫారెస్ట్ అధికారులతో ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో మనకు కొంత సమస్యలు ఉన్నాయి. సో మొన్న ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ఉప ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి కూడా ఆయనకు శ్రీశైల పవిత్రత తెలుసు ఆయన ప్రధానమంత్రికి అన్ని, బట్ ఈ క్షేత్రం అభివృద్ధి చెందాలని ప్రధానమంత్రికి అన్ని విధాలుగా వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తొందరలోనే ఆ భూమి మనకు వచ్చేస్తే ఇంకా డెవలప్మెంట్ జరుగుతుంది, భక్తులకు ఇంకా అదనంగా సౌకర్యాలు మనం పెంచేదానికి కూడా అవకాశాలు ఉంటాయి. సో ఏది నిరుపయోగం కాదు. అటువంటప్పుడు మనం ఇక్కడ ఉన్న ల్యాండ్ను మనం ఉపయోగించుకోవాలంటే ఎంప్లాయీస్ కూడా షిఫ్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి ఎంప్లాయీస్ స్వచ్ఛందంగా పోతారు. ఎందుకు పోరు? ఎంప్లాయీస్ ఖచ్చితంగా పోవాల్సిందే కదా. వాళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు ఎందుకు పోరు? ఇంకా ఇక్కడన్నా పాత సత్రాలలో ఉన్నారు, అవి ఎప్పుడు పడతాయో భయం అవుతుంది మాకు. సో లక్షణంగా వాళ్ళని షిఫ్ట్ చేస్తాం, వాళ్ళు కూడా హ్యాపీగా ఉండారు పోవడానికి, ఏం ఇబ్బంది లేదు.
సున్నిపెంటలో three star five star hotels నిర్మించేందుకు కొందరు ముందుకు వస్తున్నారు, అది ఎంతవరకు వచ్చింది?
అందుకే దానికి కూడా ఇప్పుడు మనం ఒక fifty four acres land allotment కూడా ఇవ్వడం కూడా జరిగింది. ఈ టూరిజం దాని కిందనే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం అంతా కూడా ఒక నిర్ణయం తీసుకొని ఖచ్చితంగా అంటే not only three star, four star, five star, seven star అంటే యావరేజ్ కూడా తీసుకొచ్చే ప్లాన్లు కూడా ఉన్నాం. ఒక అవే ఒకటే కాదు, అంటే ఏ స్థాయికి సంబంధించిన అంటే వెయ్యి రూపాయల నుంచి ఐదు వందల రూపాయల నుంచి రెండు వందల రూపాయల నుంచి కట్టుకొని రూమ్ బాడీ కట్టుకొని రెండు వేలు ఐదు వేల వరకు కూడా కట్టుకునే కెపాసిటీ ఉంది. అన్ని రకాల వర్గాలకు, అన్ని రకాల ప్రజలకు అన్ని రకాల వసతులు ఉండాలనేది ఏర్పాటు చేస్తా ఉన్నాం.
తిరుమలలో యాభై రూపాయలు వంద రూపాయలు రూమ్స్ ఉన్నాయి, అలాంటి శ్రీశైలంలో ఏమైనా ఏర్పాటు చేసే ఏమైనా ముందుకు వస్తున్నారు?
అది కూడా ప్లాన్స్ ఉన్నాయి మనకి. ఎందుకంటే <clears throat> తిరుమలలో తిరుమల అంటే చాలా డబ్బులు భక్తులు పోయి ఆడ డబ్బులు పోయి పోయి డబ్బులు ఇస్తారయ్యా. మా దేవుని కాడ ఇంకా ఎవరు ఇవ్వడం అట్లా, అంత బీదస్వామి బీదస్వామి బీద భక్తులు వస్తుంటారు వీడికి. సో వచ్చే దాంట్లో ఉన్న దాంట్లో మన ముఖ్యమంత్రి గారు ఈసారి ప్రధానంగా దీనిపైన శ్రద్ధ పెట్టారు కాబట్టి క్షేత్రాన్ని అభివృద్ధి చేయాలి తిరుమల తరహాలోని అన్ని ఇందాక చెప్పినట్టు అదే అంటే అన్ని కేటగిరీస్కు సరిపోయేటట్టు మీరు అన్నట్టు యాభై రూపాయలు యాభై రూపాయల నుంచి ఐదు వేల రూపాయల వరకు అంటే ఎవరి స్థాయిని బట్టి వాళ్ళు ఉండేదానికి ఏర్పాటు చేస్తూ డార్మెటరీస్ పెద్ద స్థాయిలో డార్మెటరీస్ తీసుకురావాలి. అంటే రూమే కాదు, డార్మెటరీస్ ఇప్పుడు తిరుమలలో ఉన్నాయి అటువంటి, అట్లాంటి మనం కూడా తీసుకురావాలి. మెయిన్గా ఏంటంటే ల్యాండ్ ఇష్యూ ఉంది ఇక్కడ మనకు. తిరుమల అంటే కొండంతా అయిందే, సో ఎక్కడ ఏం చేసుకున్నా ప్రాబ్లం లేదు. మన దగ్గర ఏంటంటే ఈ టైగర్ జోన్ ఉంది కాబట్టి, శాంచురీ ఏరియా కాబట్టి, ఇది కేంద్రం నుంచి పర్మిషన్ రావాలి కాబట్టి అది ప్రధానమంత్రి గారే దీన్ని సమస్యను సాల్వ్ చేయాలి కాబట్టి సో ఆ భాగంగానే ఆ ప్రక్రియలో ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు అనేక మార్లు ఇప్పటికే దాని మీద చర్చ జరిగింది. నాకు తెలిసి తప్పకుండా ఆ ల్యాండ్ క్లియర్ అవుతుంది. తర్వాత మనం మనకు కావాల్సిన డెవలప్మెంట్ వచ్చే భక్తులకు అందరికి కూడా బ్రహ్మాండంగా తయారు చేసుకోవచ్చు.
శివరాత్రి శివరాత్రి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? అలాగే కాలినడకన వచ్చే వారికి ఓన్లీ తక్కువ సమయమే వాళ్ళు నడిచేందుకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇచ్చింది. చాలా మంది కూడా రోడ్డు మీద నడుచుకుంటూ వస్తున్నారు, దీన్ని ఎలా చూడొచ్చు?
అంటే ఈసారి ఏంటంటే ఇది టైగర్ కౌంటింగ్ జరుగుతుంది. ఇది ఒక్క మన శ్రీశైలం నియోజకవర్గమే కాదు, భారతదేశం అంతా కూడా టైగర్ కౌంటింగ్ జరుగుతుంది. టైగర్ కౌంటింగ్ జరిగినప్పుడు కొన్ని మనము తప్పదు, కొన్ని పాటించాల్సిందే. అంటే ఇప్పటికి కూడా దగ్గర ఎనిమిదో తారీఖు నుంచి పదిహేదో తారీఖు వరకు అంటే దాదాపు ఎనిమిది రోజులు టైము వాళ్ళు ఇవ్వడం జరిగింది కాబట్టి ఇప్పటికే దాదాపు మనం మీ మీడియా ద్వారా కానివ్వండి, సోషల్ మీడియా ద్వారా కానివ్వండి, ఇప్పటికే భక్తులకు అందరికి కూడా ఈ విషయం తెలిసేటట్టు కూడా చేయడం జరిగింది. ఎవరైనా అంటే ఈ ఒక్కసారికి మీరు సహకరించండి అని మేము కూడా అడుగుతున్నాం. ఎందుకంటే ఈ ఇది జరుగు టైగర్ కౌంటింగ్ జరుగుతుంది కాబట్టి, అంతేగాని వేరే విధంగా భక్తులను రిస్ట్రిక్ట్ చేయాలనేది ఏం లేదు. గతంలో మళ్ళీ వచ్చే సంవత్సరం నుంచి రెగ్యులర్గా యాజ్ టీజ్గా ఎట్లా ఉంటుందో అట్లే జరుగుతుంది తప్పకుండా.
శ్రీశైలంలో శివరాత్రి ఏర్పాట్లు ప్రతిసారి కూడా సంవత్సరం సంవత్సరం భక్తులు పెరుగుతూనే ఉన్నారు. ఆ సౌకర్యాలు అంటే ఎలాంటి అసౌకర్యాలు లేకుండా ఎలా చూస్తున్నారు?
బ్రదర్, మీరు ప్రతిసారి ఈ క్వశ్చన్ అడుగుతుంటారు, ఒక్కసారన్నా మేము చేసిన కార్యక్రమాలు ఎప్పుడన్నా చూపిస్తారా, చెప్పినారా? వచ్చే భక్తులు ఒక పది సంవత్సరాల కిందట భక్తులు ఏ రకంగా ఇబ్బంది పడినారు, ఇప్పుడు భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి, ఈ సౌకర్యాలు పెరిగేదానికి కారణమైన ప్రభుత్వమే అది. ఆ నాయకుడు ఎవరన్నా ఎప్పుడన్నా చెప్తున్నారా మీరు? శ్రీశైలంలో గతంలో పోయినసారి మా ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అప్పుడు కూడా, సో మనం ఎంత అభివృద్ధి చేసామో ఈ శ్రీశైల క్షేత్రాన్ని మనకు కనిపించడం లేదా? అంతకుముందు శివరాత్రికి కానీ ఉగాదికి కానీ ఎవరన్నా లోపలికి రావాలంటే అడుగు పెట్టాలంటే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే ఒక రోడ్డు సక్రమంగా లేదు, అవునా? వచ్చే వెహికల్స్ అన్నీ లోపలికి వచ్చేస్తాయి, ఆ రూముల దగ్గరికి వెళ్ళాలన్నా వాళ్ళకి ఇబ్బంది, ముసలోళ్ళు పిల్లలు చాలా ఇబ్బంది పడేవాళ్ళు. ఈరోజు ఆరున్నర కిలోమీటర్ రింగ్ రోడ్డు వేసినాం మనం చుట్టూ, డైరెక్ట్గా ఏ వాళ్ళు ఏ చౌల్ట్రీకి పోవాలన్నా పోవచ్చు. అంటే లోపలికి వితిన్ ఈ ప్రెమిసెస్లోకి రాకుండానే రింగ్ రోడ్డు ద్వారానే అన్ని చౌల్ట్రీలకు పోవచ్చు, అన్ని గెస్ట్ హౌస్లకు పోవచ్చు, విఐపి కాటేజీలకు పోవచ్చు, అన్ని చోట్లకు పోవచ్చు. సో ఇవి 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 ఏంది మీరు మీరు ఇప్పుడు ప్రతిసారి అడుగుతారు, ప్రతిసారి చెప్తూనే ఉన్నాం. ఇంకా ఎన్ని చేసినా ఒక్కొక్కసారి చిన్న చిన్న లోపాలు కనిపిస్తూ ఉంటాయి. సో అవి మళ్ళీ నెక్స్ట్ టైం జరగకుండా రెక్టిఫై చేసుకుంటూనే పోతున్నాం, తప్పకుండా పోతాం. చూడండి శ్రీశైల క్షేత్రంలో బ్రహ్మాండంగా రింగ్ రోడ్డు కానీ, ఇంటర్నల్ రోడ్డు కానీ, డ్రైన్ సిస్టమ్ కానీ, మాడవీధి ఏది ఏది తక్కువ అని చెప్పండి. అకామిడేషన్ పెరగాల, పెరగాలంటే భూమి లేదు కాబట్టి చేయలేకుండా ఉన్నాం. అది కూడా తొందరలోనే క్లియర్ అవుతుంది, అయిన తర్వాత అవి కూడా డెవలప్. Thank you.
కాలినడకన వచ్చే భక్తులకి ప్రత్యేకంగా దర్శనం అని అడుగుతున్నారు చాలా మంది భక్తులు. దీని దాని మీద ఎలా?
అంటే ఇది ప్రతిసారి ఉంది. ముఖ్యంగా ఈ శివరాత్రికి మేజర్గా శివ శివదీక్ష ధరించిన వాళ్ళు ఉంటారు. శివదీక్ష ధరించిన వాళ్ళకి సపరేట్ క్యూ లైన్ ఎప్పుడు ఏర్పాటు చేస్తున్నాం మనం, వాళ్ళకి సపరేట్ దర్శనాలు ఏర్పాటు చేస్తున్నాం. కామన్ భక్తులతో కాకుండా మాల ధరించిన వాళ్ళకందరూ కూడా ఎప్పుడు సపరేట్గానే ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా వాళ్ళకు కూడా ప్రయారిటీ కూడా ఇస్తున్నాం కదా తప్పకుండా. Thank you thank you.
Srisailam అత్యాధునికంతో పాటు డెవలప్మెంట్, అలాగే తిరుమల తరహాలో డెవలప్మెంట్ చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే చెప్తున్నారు. అలాగే సున్నిపెంట కూడా అభివృద్ధి చేస్తామని చెప్పేసి ఎమ్మెల్యే తెలుపుతున్నారు. ఇది ఇక్కడ పరిస్థితి.